ఎన్టీఆర్ జిల్లా ఏ.కొండూరులో 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్ Lanka Dinakar పర్యటించారు. ఏ.కొండూరులో డయాలసిస్ కేంద్రం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించారు. జనని సురక్ష పథకం ద్వారా గర్భిణీ స్త్రీలకు ఏపీ వ్యాప్తంగా ₹1600 రూపాయలు అందిస్తున్నామని చెప్పారు. ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఇప్పటి వరకు వేల కోట్లు విలువైన చికిత్సలు అందించామన్నారు. అత్యవసర పరిస్థితుల్లో 108 వాహనాలు రూరల్లో 15 నిమిషాల్లో చేరేలా చర్యలు తీసుకున్నామని తెలిపారు.
వారికి కావాల్సినటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఎవరైతే గర్భిణీ స్త్రీలకు సంబంధించినటువంటి వారికి ఆ సేవలు అందించడానికి జనని శిశు సురక్ష కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారంతో తీసుకోవటం జరిగింది. అలాగే ఎన్టీఆర్ వైద్య సేవకి సంబంధించి చూసినట్లయితే మొత్తం కూడా 3257 ప్రొసీజర్స్కి సంబంధించి దాదాపు ఒక నెట్వర్క్ హాస్పిటల్స్ 96 ఉంటే 66 వరకు ప్రైవేట్ హాస్పిటల్స్, ఒక 30 వరకు ప్రభుత్వ హాస్పిటల్స్ ఈ నెట్వర్క్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి పరిస్థితి. టోటల్ ఇప్పుడు ఈ సంవత్సరం ఇప్పుడు వరకు చూసినట్లయితే 1/4/2025 నుంచి ఈ రోజు వరకు చూసినట్లయితే దాదాపు 27,048 మందికి ఎన్టీఆర్ వైద్య సేవ ఈ జిల్లాలో అందింది. అందించడానికి రావాలి. అదే రూరల్లో అయితే 20 నిమిషాల్లో రావాలి. అయితే ట్రైబల్ ఏరియాలో అయితే 30 నిమిషాలు. ఈ యొక్క పరిధిలో ఇంకొంత 15 నిమిషాలది 18 నిమిషాల దాకా అర్బన్లో అవుతున్నట్టు, 20 నిమిషాల్లో రావాల్సింది 23 నిమిషాలు 24 నిమిషాలు రూరల్లో అవుతున్నట్టు. ఆ సమయం ఏదైతే ఉందో అది తగ్గించాలి. ఏదైతే ఒక యాడిస్టిక్గా తీసుకొని ప్రభుత్వం ఈ సేవలు అందిస్తుందో ఆ సమయం లోపలే ఆ వెహికల్స్ రీచ్ అయ్యేటటువంటి విధంగా అన్ని కండిషన్స్ సక్రమంగా ఉండేటటువంటి విధంగా ఉండాలనేటటువంటి మార్గదర్శనాన్ని ఇవ్వటం.